Hi, I'm Ravi Kumar. Please subscribe R K Movie Tube. ఎంతో ప్రతిష్టాత్మకంగా తన నూట యాభై సినిమాను ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీగా మెగాస్టార్ chiranjeevi తెరకెక్కిస్తున్నారు. మాస్ డైరెక్టర్ వివి వినాయక్ దర్శకత్వంలో, దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ డైరెక్షన్లో, కాజల్ హీరోయిన్గా తనయుడు రామ్ చరణ్ నిర్మాణంలో కొణిదెల ప్రొడక్షన్స్ పై సినిమా శరవేగంగా ముస్తాబవుతుంది. రీసెంట్ గా రిలీజ్ అయిన అమ్మడు let's do కుమ్ముడు పాట ఫ్యాన్స్ ను జోష్ లో ముంచెత్తింది. ఇప్పుడు మరో విషయం లారెన్స్ నోట బయటకొచ్చింది. సినిమాలో ఓపెనింగ్ సాంగ్ అద్భుతంగా వచ్చిందని లారెన్స్ చెప్పాడు. ఆ పాటకు తానే డాన్స్ కంపోజ్ చేశానని, chiranjeevi ఇరగదీశారని అంటున్నాడు. చాలా రోజుల తర్వాత చిరు పాటకు కంపోజ్ చేసే అవకాశం రావడం ఆనందంగా ఉందని చెప్పాడు. దీంతో చిరు ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. హిట్లర్, బావగారు బాగున్నారా, ఇంద్ర, ఠాగూర్ ఇలా లారెన్స్ కంపోజ్ చేసిన చిరు సినిమాల పాటలను వరుసగా గుర్తు చేసుకుంటున్నారు. మరోసారి మ్యాజిక్ రిపీట్ కావడం ఖాయమని నమ్ముతున్నారు. లేటెస్ట్ అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి RK movies tube.